అందరికీ నమస్కారం అండి. ప్రొద్దుటూరులో అతిపెద్ద భారీ హోల్సేల్ శారీస్ షోరూం. హైదరాబాద్, బెంగళూరు ధరలకే శారీస్ అమ్మే అతిపెద్ద భారీ హోల్సేల్ షోరూం. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారికి, చిన్న చిన్న షాపుల వారికి 50,000, 1,00,000 రూపాయలు కొనుగోలు చేయాలనుకుంటే హైదరాబాద్, బెంగళూరు పోతే ఏ రకం వస్తుందో అని మీకు భయం లేకుండా మీకు దగ్గరలో నమ్మకంగా ఇచ్చే అతి భారీ హోల్సేల్ షోరూం. సూరత్ శారీస్, బెనారస్ శారీస్, ఫ్యాన్సీ రకాలు వందల డిజైన్లు రకాలు వచ్చినవి. క్రిస్మస్ పండగకి, న్యూ ఇయర్ కి వందల డిజైన్లు వచ్చినవి. ఇవి 180 రూపాయల శారీస్, 180. 180 రూపాయల శారీ కానుంచి 200, 300, 400, 500, 1000 రూపాయల వరకు మెత్తన్ చీరలు, క్యాట్లాగ్ డిజైన్లు, పోస్టర్ డిజైన్లు, డిఫరెంట్ రకాలు వందల రకాలు లభించును. ఒక్కసారి మా షాప్ వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనండి. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో వ్యాపారం చేస్తున్నాము. అతిపెద్ద భారీ హోల్సేల్ షోరూం. 550 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్యలో ఫ్యాన్సీ డిజైన్లు వందల రకాలు కలవు. క్రిస్మస్ పండగకు శారీస్ పంచేదానికి 300 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్యలో శారీస్ వందల రకాలు వచ్చినవి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారికి నమ్మకంతో మేము ఇవ్వగలము. వందల డిజైన్లు, వందల ఘటాలు వచ్చినవి. చూసుకొని రండి, మీకు నమ్మకంగా ఇవ్వబడును. సూరత్ లో డైరెక్ట్ గా ఫ్యాక్టరీ నుండి కొనుగోలు చేస్తాం కాబట్టి 180 రూపాయల శారీ కానుంచి 200, 300, 400, 500, వందల డిజైన్లు కలవు. వందల డిజైన్లు, మీకు కోరిన డిజైన్లు కలవు. మాకు ఎటువంటి బ్రాంచీ లేవు. బోర్డు మీద పుల్లయ్య అని ఉండాలి. షాప్ పేరు బాగా చూడండి అక్కగారు, Krishnaveni Pullaiah silk centre. Shop బాగా గమనించండి, Krishnaveni Pullaiah silk centre, B block 25 number.